హలో అండి, నా పేరు మహతి. నేను ఇప్పుడు చెప్పే కథ కొయిలాడ రామ్మోహన్రావు గారు రాసిన సహజీవనంలో కొత్త కోణం. ఏంటి, మన లివింగ్ టుగెదర్ విషయం మీ డాడీకి చెప్పేశావా? నిర్ఘాంతపోయింది మృదుల. ఆమె చేతిలోని కాఫీ కప్పు కింద పడి పెద్దగా శబ్దం చేసింది. దాన్ని బట్టే తెలుస్తుంది ఆమె ఎంతగా కలవరపడిందో. ఆ శబ్దానికి అక్కడి వాళ్ళందరూ అటువైపు తిరిగారు. ఆఫీస్ బాయ్ పరిగెత్తుకుంటూ వచ్చి, పర్వాలేదు మేడం, నేను క్లీన్ చేసేస్తాను, మరో కప్పు కాఫీ అంటుండగానే అతని మాటను లెక్క చేయకుండా ప్రదీప్ చేయి పట్టుకుని లాగుతూ, పద అలా బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం అంది. అతను చేయి వెనక్కి లాక్కుంటూ, ఈ కాఫీ పూర్తి చేయని అంటుంటే ఆమె కోపం తారాస్థాయికి చేరింది. అతని చేతిలోని కప్పును బలంగా లాగి కిందకు విసిరేయబోయి తమాయించుకుని ఆ కప్పు బాయ్ చేతికి అందించింది. ప్రదీప్ అయోమయంగా చూస్తూ ఆమెను అనుసరించాడు. అందరూ తమ వైపే కళ్ళప్పగించి చూడడం అతనికి చాలా ఇబ్బందిగా ఉంది. మృదుల పరిస్థితి కూడా అంతే. ఇద్దరు కారిడార్లోకి వెళ్ళాక చుట్టుపక్కల ఎవరూ లేరని నిర్ధారణ చేసుకున్నాక, ఇప్పుడు చెప్పు, మన లివింగ్ టుగెదర్ విషయం నిజంగానే మీ డాడీకి చెప్పేశావా? కోపంగా అడిగింది. డాడీ కాదు, మా నాన్నకు చెప్పాను నెమ్మదిగా అన్నాడు. సరే, ఏదో ఒకటి, అయినా చెప్పాల్సిన అవసరం ఎందుకొచ్చింది? ఇలాంటి విషయాలు డాడీలకు మమ్మీలకు చెప్పుకుంటారా ఎవరైనా? గద్దించింది. డాడీ మమ్మీ కాదు, నాన్న అమ్మ. అలా డాడీ మమ్మీ అనంటే నాకు చిరాకు. మతిపోయినట్లు చూస్తూ ఉండిపోయింది మృదుల. ఓ my God, వీడితో జీవితాంతం ఎలా వేగాలి, ఏది సీరియస్గా తీసుకోడు అనుకుంటూ అతని వైపు పిచ్చి చూపులు చూసింది. మా నాన్నకి చెప్పాను గాని అమ్మకు చెప్పలేదు. నాన్న నాకు బెస్ట్ ఫ్రెండ్, అందుకే అన్ని విషయాలు ఆయనకే చెప్పుకుంటాను. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా ఇలాంటివి చెప్పుకుంటారా అంటూ తల పట్టుకుంది. మా మధ్య అలాంటివేవీ లేవు. మా డాడీ స్కూల్లో చదివేటప్పుడు ఎవరెవరికి ప్రేమలేఖలు రాశాడో, ఏ ఏ టీచర్ల దగ్గర చివాట్లు తిన్నాడో చెప్పేవాడు. ఇవే కాదు, ఎన్నో రహస్యాలు చెప్పేవాడు. అందుకే మా నాన్న దగ్గర ఏదీ దాచను. ఇంత ఎదిగావు, నీకు బుర్ర లేదు, ఎవరి దగ్గర ఏం మాట్లాడాలో తెలియదు. అందుకే మన ఆఫీస్లో అందరూ నిన్ను ఎంపీ అని పిలుస్తారు అంది కసిగా. అందులో వింతేముంది, నా పేరు ఎం ప్రదీప్, అందుకే అందరూ అలా పిలుస్తారు.
ఓయ్ పిచ్చిమొద్దు, ఎంపీ అంటే ముద్దపప్పు. ఈ విషయం నీకు ఇంకా తెలియకపోవడం ఆశ్చర్యంగా ఉంది. పోన్లే, పిజ్జాలు బర్గర్లు మరిగిన మీకు ఏ రకంగానైనా ముద్దపప్పు గుర్తుంటుంది అని సమాధానం ఇవ్వగానే ఆమెకు జుట్టు పీక్కున్నంత పనైంది. నిన్ను పీసీపీ అని పిలిస్తే ఇంకా బాగుంటుంది అంది కసిగా. అదేమిటి? పీసీపీ అంటే పాత చింతకాయ పచ్చడి. ఏమీ బాగాలేదు. మా నాన్న దగ్గర రహస్యాలు ఏమీ దాచకుండా ఉంటున్నానంటే పాత ధోరణులను వదిలి కొత్త పుంతలు తొక్కుతున్నట్లే కదా. నాకా పేరు నప్పలేదు అన్నాడు. సర్లే, ఇవాల్టి నుంచి నిన్ను ఎస్ఎం అని పిలుస్తా. అంటే స్వాతిముత్యం. సర్లే, ఏదో ఒకటి, నీకు ఇష్టం వచ్చినట్లు పిలు. నా ప్రియమైన మృదుల ఎలా పిలిచినా నాకు ఓకే. ఇక లాభం లేదనుకుని టాపిక్ మార్చింది మృదుల. నీకు మీ నాన్నగారికి మధ్య రహస్యాలు లేవన్నావు కదా, మన ప్రేమ విషయం చెప్పేసే ఉంటావు కదా, ఎప్పుడు చెప్పేశావు? 3 ఏళ్ల క్రితమే. అదే నువ్వు నాకు I love you చెప్పిన రోజే. మరి మీ డాడీ, అదే మీ నాన్నగారు ఏమీ అనలేదా? ఎందుకనలేదు, అన్నారు. ఆయన మాటలోనే చెప్తా. బావుందిరా అబ్బాయి, మంచి పని చేశావు. మానసిక పరిపక్వత రాని రోజుల్లో నేను ప్రేమ దోమ అంటూ పెడత్రోవలు పట్టాను. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నావు. నీకు మెచ్యూరిటీ వచ్చేసింది, నిర్ణయం తీసుకునే వయసు వచ్చేసింది. గో అహెడ్ అన్నారు. అంతేకాదు, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ నీ ప్రేమ వ్యవహారం ఎంతవరకు వచ్చిందిరా అని అడుగుతుంటారు. అబ్బో అంటూ పెదాలు విరిచి, ఇంతకు ఈ విషయం చెప్పగానే ఏమన్నారు? ఏంటి లివింగ్ టుగెదరా? అంటే సహజీవనం కదూ? దాని గురించి ఈ మధ్య తెలుసుకున్నాను. పెద్ద పెద్ద పట్టణాల్లో మొదలైందని తెలుసు, కానీ మన ఇంట్లో కూడా అడుగు పెడుతుందని ఊహించలేదు. బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నారా? ఆలోచించే ఉంటారులే, ఇద్దరూ బాగా చదువుకున్నవాళ్ళు, తెలివైన వాళ్లే కదా. నాకు ఓకే. మీ అమ్మకు మాత్రం అప్పుడే చెప్పకు, నేను మెల్లగా సర్ది చెబుతానులే అన్నారు.
దాంతో నోరు వెళ్ళబెట్టి, మీ నాన్నగారు పెద్దగా చదువుకోలేదన్నావు, వ్యవసాయదారుడు అన్నావు, మరి ఇంత అడ్వాన్స్డ్గా ఎలా ఆలోచిస్తున్నారు? నాకు ఏమీ అర్థం కావడం లేదు. నిజమే, ఆయన 10వ తరగతి కూడా పూర్తి చేయలేదు. కానీ పెద్దయ్యాక ఆయనకు చదువు విలువ తెలిసొచ్చింది. అప్పుడే ఆయనలో ఎంతో మార్పు వచ్చింది. టీవీ ఆయన్ని పూర్తిగా మార్చేసింది. టీవీలో సినిమాలు, సీరియళ్లు చూస్తూ కూర్చోరు. BBC news, NDTV channel, Discovery channel, National Geographic లాంటివే చూస్తూ ఉంటారు. సంవత్సరాల తరబడి చూస్తూ ఉండటం వల్ల ఆయనకు ఇంగ్లీష్ బాగా పట్టుబడింది. ఎలక్షన్ల సమయంలో ప్రణయ్ రాయ్ లాంటి వారి విశ్లేషణ ఆసక్తిగా వింటారు. క్రికెట్ కామెంటరీ స్పష్టంగా ఫాలో అవుతూ ఉంటారు. పెద్ద పెద్ద వాళ్లతో జరిపే ఇంటర్వ్యూలు చూడటం, వారి ఉపన్యాసాలు వినడం ఆయనకు చాలా ఇష్టం. అందుకే ఆయన ఆలోచన సరళి, వ్యక్తిత్వము మనం అంచనా వేయలేని రీతిలో ఉంటాయి. వావ్, that's great అంటూ అభినందించింది. ఆంధ్రాలో ఒక పల్లెటూరులో పుట్టి పెరిగిన ప్రదీప్, ముంబైలో పుట్టి పెరిగిన మృదుల 5 ఏళ్ల క్రితం ఒకరికొకరు పరిచయం అయ్యారు. ఇద్దరూ బెంగుళూరులో ఒకే ఆఫీస్లో చేరారు. మొదటి చూపులోనే ప్రదీప్ ఆమెను ప్రేమించేశాడు. కానీ ఆ ప్రేమ ఫలించదని నిరాశపడేవాడు. మృదుల బాగా ఫాస్ట్, ప్రదీప్ దానికి పూర్తిగా వ్యతిరేకం. ఆఫీస్లో పనిచేసే వారందరూ అతని అమాయకత్వాన్ని చూసి ఆట పట్టించేవారు. ఇంజనీరింగ్ చదివేటప్పుడు తప్పించుకున్న ర్యాగింగ్ ఇక్కడ తప్పలేదు. అమ్మాయిలు సైతం అతని మీద జోకులు వేస్తూ ఏడిపిస్తూ ఉండేవారు. అతను మాత్రం చిరునవ్వు నవ్వుతూ తప్పించుకు తిరిగేవాడు. క్రమక్రమంగా అందరూ అతన్ని ఏడిపించడం మానేశారు. ఆ తర్వాతే అతని అమోఘమైన తెలివితేటలు, అద్వితీయమైన నైపుణ్యము బయటపడ్డాయి. అతను ఆఫీస్లో చేరిన ఏడాదిలోనే అతన్ని అందరూ గుర్తించడం మొదలుపెట్టారు. మొదట్లో కాస్త మొరటుగా ఉన్నా రాను రాను రాటుదేరి అన్ని రకాలుగా స్మార్ట్గా తయారయ్యాడు. అప్పటికి మృదుల దృష్టి అతని మీద పడలేదు. అతన్ని అభిమానించి దగ్గరైన స్వల్పకాలంలోనే అతనితో ప్రేమలో పడిపోయింది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకునే రోజు దగ్గర పడుతుందని ప్రదీప్ ఆశపడుతున్న సమయంలో మృదుల బాంబు పేల్చింది, సహజీవనం అంటూ. సహజీవనం గురించి కాస్త తెలుసు, కానీ కొంచెం వివరంగా చెప్పు అడిగాడు నీరసంగా. ఉత్సాహంగా చెప్పడం మొదలుపెట్టింది.
మనం చూస్తూ ఉంటాం చాలా కేసులు. గాఢంగా ప్రేమించుకుంటారు, ఆ తర్వాత కొద్ది కాలంలోనే విడిపోతూ ఉంటారు. ఈగో క్లాషెస్, సర్దుకుని పోయే స్వభావం కొరవడడం కొన్ని కారణాలు కావచ్చు. కొన్ని సమస్యలు సంసారం చేస్తున్నప్పుడు తలెత్తుతాయి. పెళ్ళైన తర్వాత ఆ సమస్యలు వస్తే చాలా కష్టం కదా, అప్పుడు విడిపోలేం కదా, అలాగని కలిసి కూడా బతకలేం కదా. అందుకే విదేశాల్లో ఉండే ఈ పద్ధతి మన దేశంలోకి వచ్చింది. ఇప్పుడు చాలామంది ఇదే అనుసరిస్తున్నారు. కొన్నాళ్ల పాటు కలిసి ఉండి ఆ తర్వాతనే పెళ్లి చేసుకోవాలా లేదా అన్న నిర్ణయాన్ని తీసుకుంటున్నారు. నాకు ఈ పద్ధతే ఉత్తమమైనది అనిపిస్తుంది. ఇది మనకు అవసరమా? మన ఇద్దరికీ మంచి అండర్స్టాండింగ్ ఉంది కదా. నువ్వు సర్దుకోకపోయినా నేను సర్దుకుపోతాను, అప్పుడు సమస్యలే ఉండవు. కాస్త ఆలోచించు, ఈ ఆలోచన వదిలేయి అంటూ నచ్చజెప్పడానికి ప్రయత్నించాడు. ఆమె దిగిరాలేదు. నువ్వు అనుకున్నంత సులువేమీ కాదు సంసారం సజావుగా సాగడం. ఎన్నో అనుకోని సమస్యలు, అవాంతరాలు రావచ్చు. ఉదాహరణకి బెడ్రూమ్లో కూడా అంటూ ఆపేసింది. అంటే పెళ్లి కాకుండానే పూర్తి సంసారం అంటూ ఆశ్చర్యపోయాడు. అంతే మరి. ఏమో నాకు అంతా అయోమయంగా ఉంది అంటున్న ప్రదీప్ని దగ్గరికి తీసుకుని పదే పదే బోధపరిచి అతని బుర్ర తినేసి మొత్తానికి ఒప్పించింది. 10 రోజుల తర్వాత గుడ్ న్యూస్, ఒక బ్రహ్మాండమైన గేటెడ్ కమ్యూనిటీలో సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ దొరికింది. మనం చాలా లక్కీ, అదెంత బాగుందో చెప్పలేను అంది మృదుల అతి ఉత్సాహంగా. ఆ వార్త వినగానే ప్రదీప్ ముఖం వెలిగిపోలేదు. సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎలా సరిపోతుంది అన్నాడు ముక్తసరిగా. ఎందుకు సరిపోదు పిచ్చిమొద్దు, సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే ఒక రూమే కాదు, హాలు కిచెను అన్నీ ఉంటాయి కదా. ఆ విషయం తెలుసు, కానీ మా అమ్మా నాన్నలకు ఒక బెడ్రూమ్ కావాలి కదా, అందుకే 2 బెడ్రూమ్ ఫ్లాట్ చూడు. అమ్మా నాన్న ఏమిటి, వాళ్ళెందుకుంటారు మనతో పాటు? తెల్లమొహం వేసింది. ఎందుకుండరు? నేను నీకు ముందే చెప్పాను కదా, పెళ్ళైతే మా అమ్మా నాన్నలను మన దగ్గరే ఉంచుకుందామని. నువ్వు దానికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్నావు కదా. కానీ అది పెళ్ళైన తర్వాత కదా అంది విస్తుపోతూ. మన భవిష్యత్తు కోసం ఇంత ఆలోచించిన దానివి దీని గురించి నీకెలా తట్టలేదు? ఆశ్చర్యంగా ఉందే.
సంసారం అంటే భార్యాభర్తలేనా? పొంతన అంటే నువ్వు చెప్పిన కంపాటబిలిటీ మా అమ్మానాన్నలతోనూ మీ అమ్మానాన్నలతోనూ కూడా ఉండాలి కదా. అది ఉందా లేదా అన్న విషయం మనిద్దరి విషయంలోనే చూసుకుంటే సరిపోతుందా? మీ అమ్మానాన్నల సంగతి అలా ఉంచు, మా వాళ్ళ విషయంలో మాత్రం మనం ఆలోచించాలి. ఎందుకంటే మనతో ఉండబోయేది వాళ్లే. వాళ్లతో నీకు సమస్యలు రావచ్చు, లేదా నీతోనే వాళ్లకు సమస్యలు రావచ్చు. నువ్వే చెప్పావుగా అనుకోని ఊహించని సమస్యలు వస్తాయని. అయినా పెళ్ళంటే కేవలం భార్యాభర్తల మధ్య సంబంధమే అని ఎందుకు ఆలోచిస్తారు అందరూ? పెళ్ళంటే రెండు కుటుంబాల కలయిక అని ఎందుకు తట్టదు అనేసరికి నోట్లో వెలక్కాయ పడినట్లయింది మృదులకు. అతనికేం సమాధానం చెప్పాలో అర్థం కాక మట్టి బొమ్మలా నిల్చుండిపోయింది. అతను తనలో తానే నవ్వుకున్నాడు. నాన్న చెప్పిన ప్లాన్ బాగానే పనిచేస్తున్నట్లుంది అనుకున్నాడు తన భావాలేవి వ్యక్తం చేయకుండా. సరే, దీని గురించి బాగా ఆలోచించి చెప్పు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆమె దీర్ఘాలోచనలో పడింది. అత్తమామల సమక్షంలో పెళ్లి కాకుండానే సంసారం చేయడం ఎంత ఇబ్బందికరమో అన్న విషయాన్ని గ్రహించి, ఛా, ఇదెలా వీలవుతుంది? పెళ్లి కాకుండానే వాళ్ళెదురుగా పడక గదిలో దూరి రొమాన్స్ ఎలా చేస్తాను? తలుచుకుంటేనే కంపరంగా ఉందే అని తలపోస్తున్న మృదులలో సగటు భారత స్త్రీ మేలుకుంది. పాశ్చాత్య పోకడలో కొట్టుకుని పోతున్న ఆమెలో ఏ మూలనో సనాతన భావాలు పొంగుకొస్తున్నాయి. ప్రదీప్ చెప్పిన కోణంలో ఆలోచించడం మొదలుపెట్టింది. అతను చెప్పిన విషయాలన్నీ పరిగణించదగినవే అని ఆమెకు అనిపించింది. మానవీయ సంబంధాల విషయంలో సహజీవనం అనే పద్ధతిని ప్రవేశపెట్టిన విదేశీయులకు భారతీయులకు చాలా తేడా ఉందని ఆమెకు బాగా తెలిసొచ్చింది. అదే ఉత్తమమైన పద్ధతి అనుకోవడంలో ఔచిత్యం లేదని ఆమె తలపోసింది. బాగా తర్జన భర్జనలు పడ్డాక గంట తర్వాత గాని ఒక నిర్ణయానికి రాలేకపోయింది. ఆ తర్వాత ప్రదీప్ దగ్గరకొచ్చి, ఈ విషయం ఇంత కాంప్లికేటెడ్గా ఉంటుందని నువ్వు చెప్పే వరకు నేను ఊహించలేదు. మనం పెళ్లి చేసుకుందాం అని నెమ్మదిగా అంది. నెత్తిమీద పూలజల్లు కురిసినట్లయింది ప్రదీప్కి. ఈ శుభవార్త వెంటనే నాన్నకి చెప్పాలి అనుకుంటూ మృదులను దగ్గరికి తీసుకుని ఆప్యాయంగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు.